ఇరవై నాలుగవ అధ్యాయము గిరి ప్రదక్షిణం. ఇది భగవంతుని గిరి, ప్రసన్నుడై ఇక్కడ కొలువు తీర్చాడు ఈశ్వరుడు, భగవంతుని స్థిర నివాసమిది అంటారు శామ్స్. పిన్న వయస్సులో తిరువణ్ణామలైకి చేరిన నాటి నుండి పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు మహర్షి ప్రతి ఏడు అనేక పర్యాయములు గిరి giripradakshina చేసేవారు. ఈ ఆచారం ఏమిటి? వారు అంత తరచూ ఏల చేసేవారు? తెలుసుకుందాం. గిరి చుట్టూ చక్కని రోడ్డు ఉంది. అది దాదాపు ఎనిమిది మైళ్ళు ఉంటుంది. రోడ్డుకు అటు ఇటు చక్కని చెట్లు, బోలెడన్ని చెరువులు, మంటపాలు, దేవాలయాలు ఉన్నాయి. ఈ రోడ్డు మీద భక్తులు ఎప్పుడూ నడుస్తూనే ఉంటారు. ముఖ్యంగా మంగళవారాలలో. ఈ భక్తులు ఏ చెరువులోనో స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని ముఖాన విభూతిని, మెడలో రుద్రాక్షమాలని ధరించి తమ ప్రదక్షిణను ప్రారంభిస్తారు. ఏకాంతం సత్ఫలితాలనిస్తుందన్న నమ్మకంతో కొందరు ఒంటరిగానే బయలుదేరతారు. బాటలో వారు పుణ్యాత్ములకు, దేవాలయాలకు, విగ్రహాలకు ప్రణామములు అర్పిస్తారు. కొందరు ఆ పవిత్రమైన తటాక జలాలను శిరస్సుపై జల్లుకుంటారు లేదా జలాలలో స్నానం చేస్తారు. మరికొందరు ఆ ఎనిమిది మైళ్ళు అంగప్రదక్షిణం చేస్తారు. ఇది కొన్ని రోజులు పడుతుంది. మరికొందరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అక్కడక్కడ ఆత్మ ప్రదక్షిణ కూడా చేస్తారు. కొందరు గిరి రూపధారి అయిన అరుణాచల శివునికి సాగిలపడి మ్రొక్కుతారు. ఆ గిరిపై తమ భక్తిని అనేక విధాల అభివ్యక్తీకరిస్తారు. అత్యధికులు మాత్రం ఆర్భాటాలకి పోక మనస్సుని భగవంతునిపై నిలుపుకొని నెమ్మదిగా నడుస్తారు. మహర్షి బయలుదేరగానే ఆశ్రమమంతా తరలి వెళుతుంది. వారితో పాటు వెళ్ళాలని అందరికీ ఆతృతే. ఒక్కొక్కసారి రాత్రి భోజనమైన తరువాత బయలుదేరి తెల్లవారుతూ ఉండగా తిరిగి వస్తారు. ఒక్కోసారి ఉదయాన్నే బయలుదేరతారు. తిరిగి రావటానికి ఒకటి రెండు రోజులు పడుతుంది. ఎనిమిది మైళ్ళ నడకను మూడు గంటలలో ముగించవచ్చు కదా, ఇంతసేపు ఎందుకు పడుతుందని అనుకోవచ్చు కొందరు. ఈ ప్రదక్షిణ మహర్షి చేయటం ఇతరులకు ఆదర్శప్రాయంగా, లాభదాయకంగా ఉంటుంది. అంతేకాక అరుణాచల పురాణం ఈ నడకని అతి నెమ్మదిగా నిండు గర్భిణి అయిన రాకుమార్తె వలె అడుగుల సవ్వడి కూడా వినబడనట్లుగా సాగించాలని చెబుతుంది. మహర్షి సమాధ్యవస్థలో కదులుతారు. అట్టి ఆనందమయ స్థితిలో శ్వాస నెమ్మదిగా ఉంటుంది. తొందరపాటు, అలసట ఏమాత్రమూ ఉండవు. వారు గంటకి ఒక మైలు నడిచి పదిహేను నిమిషాల పాటు ఎక్కడైనా విశ్రమిస్తుంటారు. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు వారు ఆత్మానంద భరితులవుతారు. ఇతర శబ్దాలు, దృశ్యాలు వారికి పట్టవు. వారు విశ్వాత్మలో, నిజతత్వంలో నిమగ్నమై ఉంటారు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రదక్షిణ వేళల్లోనే మహర్షి అక్షరమణమాలై అన్న శతకాన్ని చెప్పారు.
ఈ శతకంలోని పద్యాలన్నీ తమిళంలోని వర్ణమాల క్రమాన్ని అనుసరించి ఆయా అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఆ పిదప వారు అరుణాచల అష్టకాన్ని కూడా చెప్పారు. ఈ అష్టకంలో భావం ఒక క్రమ పద్ధతిలో నడుస్తుంది. ఈ అష్టకాన్ని చదివితే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భగవాన్ భావాలు ఎలా ఉండేవో తెలుస్తుంది. ఈ అష్టకంలోని పద్యాల తాత్పర్యం ఇది. ఒకటవది, చిన్నతనం నుంచి అరుణాచలం మహనీయమనే తలిచాను. తిరువణ్ణామలయే అరుణాచలమని ఎవరో చెప్పగా విన్నాను. కానీ నాకు అర్థం కాలేదు. నీ అద్భుత లీల వలన నన్ను రప్పించుకున్నావు, నీ చెంతకు చేర్చుకున్నావు, నా మనస్సుని నిశ్చలం చేశావు. అరుణాచల, అచలమగు గిరి రాజువు నీవు అని చూశాను. రెండవది, చూసేవారు ఎవరు అని లోపల వెతికాను. ద్రష్ట అంతర్ధానమైనాడు. దీనిని చూశానని గాని చూడలేదని గాని చెప్పటానికి మనస్సే మిగులలేదు. అలనాడు దక్షిణామూర్తి వలె సత్యాన్ని మౌనంగానే ఎరుకపరిచావు. మౌనంగా నిలిచేవో గిరిరాజమా, నీవే మౌనముద్ర వహిస్తే నీ నైజాన్ని ఇంకెవరు చెప్పగలరు? మూడవది, సాకారుడవని నిన్ను ఊహిస్తే గిరి రూపం ధరిస్తావు. నిరాకారుడవని ఊహించబూనితే చిక్కవు. సర్వవ్యాప్తమైన ఆకాశాన్ని అన్వేషించడం వంటిదే అదియును. చింతావిహీనమై అమేయమైన నిన్ను ధ్యానించటం అంటే వ్యక్తిత్వాన్ని కోల్పోవటమే. చక్కెర బొమ్మ సాగరపు లోతుని కనుగొందామని సాగరంలోకి దూకితే ఇక బొమ్మ ఏం మిగులుతుంది? నేనెవరినో ఎరిగిన తరువాత నీవు నేను అభిన్నము. అరుణాచల, సత్ చిత్ రూపుడవు అయిన నీవుండగా వేరే దేవుళ్లను వెతుక్కుంటూ అటూ ఇటూ పరిగెత్తుతుంటారు అందరూ. చింతన అనే దీపాన్ని చేతబట్టి ఆ దేవుళ్ల సంగతి తెలుసుకుంటే వాళ్ళంతా వెలుగు ముందు చీకటి వలె పరారైపోతారు. మిగిలిందల్లా నువ్వే. నీవు వివిధ మతాలలో వివిధ నామాలతో వివిధ రూపాలతో కనబడటం కేవలం సత్ చిత్ రూపుడవని ఎరుకపరచటానికే కదా. సూర్యుని కాంతి వంటిది నీ తేజస్సు. దీనిని కనలేని వారు అంధులే కదా. ఐదవది, అన్ని ధర్మాలను బంధించే సూత్రానివి నీవు. సకల చరాచర జీవులకి ఆధారము నీవు. మనస్సు దగ్ధమైపోయి అంతర్దృష్టి పెరిగి లోపలికి లోపలికి వెళ్ళినప్పుడు అదిగో నీ దివ్య కాంతి గోచరిస్తుంది. ఆ కాంతిని గాంచినంతనే అన్ని భయాలు, భ్రాంతులు, అన్ని పదార్థాలు మాయమైపోతాయి. మనస్సు ఒక సునిశితమైన ఫలకం వంటిది, అంటే కెమెరాలో ఫిల్మ్ వంటిది. బ్రహ్మం యొక్క కిరణాలు సోకిన తరువాత బాహ్య వస్తుజాలం దానిపై ముద్ర వేయలేదు.
నీ మహిమా మహితాత్మకి భిన్నంగా ఏమైనా ఉన్నదా అరుణాచల? ఆరవది, నీవు అదే స్వయం ప్రకాశమైన ఆత్మవి. నీవే సత్యం, తేజం, హృదయ కేంద్రం. నీదొక అద్భుతమైన శక్తి. ఆ శక్తికి అన్యముగా ఏమీ లేదు. అదే మనస్సుని కల్పిస్తుంది. ప్రారబ్ధాన్ని అనుసరించి వృత్తులు ఉదయిస్తాయి. అదే మనస్సు. ఆ మనస్సుపై నీ కాంతి పడగానే వృత్తులన్నీ మనఃప్రపంచంగా సాక్షాత్కరిస్తాయి. తెరపై బొమ్మల వలె కనబడతాయి. అవి కనబడినా కనబడకపోయినా నీవు లేక అవి మనజాలునా అరుణాచల? ఏడవది, మొదట ఉదయించే భావము నేను. ఆ తరువాతనే నీవు, వాడు అని జన్మిస్తాయి. ఈ భావాలు ఉదయిస్తే వాటికి వశం కాక ఇవి ఎవరికి వస్తున్నాయి అని ప్రశ్నిస్తే ఇవి నాకు ఉదయిస్తున్నాయని స్పష్టమైన సమాధానం వస్తుంది. ఆ తరువాత ఎవరు నేను, ఎక్కడిది ఈ నేను అంటూ భావం యొక్క మూలమును అన్వేషించాలి. అలా అన్వేషించగా మూలస్థానమైన హృదయాన్ని చేరుతాం. ఆ మూలాన్ని చేరుకుంటే విముక్తి సిద్ధించినట్లే. అక్కడ పాపపుణ్యాలు, స్వపరభావాలు, సుఖదుఖాలు నశిస్తాయి. అక్కడ చావు పుట్టుకలు లేవు, చీకటి వెలుగులు లేవు. నీ దివ్య తేజస్సు ముందు అన్ని భ్రమలు మాయమవుతాయి. ఎనిమిదవది, సాగర జలాలు సూర్యుని వలన గాలి వలన పైకి ఎగసి మేఘాలై, వర్షమై, ఏరులై తిరిగి స్వస్థానాన్ని అంటే విశ్రమించటానికి సాగరాన్ని చేరుతాయి. దీనిని ఎవ్వరూ నిరోధించలేరు. పక్షులు చెట్ల గుబురులను విడిచి విహంగయానం చేసి విశ్రమించటానికి తిరిగి గూటికే చేరుతాయి. నీ చైతన్య సాగరం నుండే సకల జీవరాశులు ఉదయించాయి. అన్ని జీవులు ఎక్కడెక్కడో తిరిగి విశ్రాంతిని కోరుతూ మూలస్థానమైన నీవైపే వస్తున్నాయి. నీలో విలీనమవుతాయి అరుణాచల ఆనంద సాగర. ఈ ప్రదక్షిణాలప్పుడు మహర్షి భావాల గురించి ఇంకా చెప్పవలసింది ఏమీ లేదు. ఇక వారితో పాటు వెళ్ళేవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో, వాళ్ళు ఏ లబ్ధిని పొందుతారో చూద్దాం. మహర్షి యశస్సు మహనీయం. వారి సేవా భాగ్యమే చాలునని అనేకులు నమ్ముతారు. మహర్షి ప్రదక్షిణకు పయనమైనారని తెలియగానే వారికి వారి బృందానికి సమర్పించటానికై భోజన పదార్థాలను తయారు చేసి దారిలో అక్కడక్కడ అనేకులు వేచియుండి తమ సమర్పణలను స్వీకరించమని వేడుకుంటారు.
ఒక్కొక్కసారి పగటిపూట ప్రదక్షిణ జరుగుతుంటే అక్కడికక్కడే వండి భోజనం పెడతారు. మహర్షితో పాటు ప్రదక్షిణ చేయటం పుణ్యప్రదమని తలచి కొందరు వారితో పాటు వెళ్తే మరికొందరు ఉచితంగా భోజనం దొరుకుతుందని వారిని అనుసరిస్తారు. ఇటువంటి కుయుక్తులతో వచ్చేవారు కూడా మహర్షి వారి అనుచరులు ప్రవర్తించే తీరును చూసి ఆధ్యాత్మిక లబ్ధిని పొందుతారు. వారికి తెలియకుండానే ఆ మహనీయుల నడవడిని గమనించేప్పుడు కలిగే భావాలు వారి మనస్సులో ఇంకి అక్కడ నిలిచిపోయి వారిలో జ్ఞానోదయ బీజాలను నాటుతాయి. ఈ సమయాలలో మహర్షి యొక్క ముఖ్య అనుచరులు ఏం చేస్తుంటారు, ఏమి చింతిస్తుంటారు చూద్దాం. ఒకే విషయాన్ని పలువురు పలు విధాలా చూస్తారు. ఇది వారి వారి సంస్కారాన్ని బట్టి, దృక్పథం బట్టి ఉంటాయి. మహర్షి అనుచరులలో కొందరు అతి సామాన్యులు, మరికొందరు భావుకులు. ఈ రెండవ కోవకు చెందిన వారు ప్రదక్షిణ గురించి ఏమనుకుంటారు? మొట్టమొదట గిరినే తీసుకుందాం. భక్తులకు ఆ కొండ తన భౌతిక రూపం పోగొట్టుకొని ఆధ్యాత్మికతను ధరిస్తుంది. ఆ కొండ కేవలం మట్టి రాయి కాదు, భక్తి భావ స్పర్శ మాత్రాన కాంతివంతమవుతుంది. జగదీశునకు ప్రతీకగా భాసిస్తుంది కాదు, జగదీశునిగానే భాసిస్తుంది. గిరి యొక్క నైసర్గిక గుణాలన్నీ దివ్యత్వానికి లక్షణాలుగా మారుతాయి. అతి ప్రగాఢమైన ఉద్వేగాన్ని ప్రేరేపిస్తాయి. ఆ కొండ యొక్క పటిమ, దయ ఎంతటి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాయి. సర్వజీవరాశులకి జీవాన్ని, పోషణని అనుగ్రహించే, ఆకాశ ధారణలను అందించే ఆ గిరి శిఖరాన్ని భక్తులు చూసినప్పుడు ఎంతటి ప్రశాంతతని, వైరాగ్యాన్ని, పవిత్రమైన ఆశని పొందుతారో కదా. ఆ గిరి సముఖాన సహజీవనం గావించే చిరుతలను, పశువులను, త్రాచులను, గుహలలో నివసించే యోగులను చూసినప్పుడు ఆ భక్తులకు సకల జీవరాశుల పట్ల ఎంతటి ప్రేమ కలుగుతుంది. ఆ భక్తులను ఎట్లా పరవశింపజేస్తుంది. ఇంకా నిరుపమానమైన ఆనందాన్ని అనుభవించగల సామర్థ్యం గల పుణ్యాత్ములకు ఆ గిరి యొక్క నిశ్చలత, భిన్నత్వంలో ఏకత్వం ఎంత లాభదాయకం. వారు ఆ కొండ పట్ల ఎంత అవధానంతో ఉంటే వాళ్ళని అంతగా తనలో లీనం చేసుకుంటుంది ఆ గిరిరాజము. ఆ కొండ యొక్క బాహ్యమైన ఆకారం గురించి కొంచెమైనా చింతించినా చాలు, వాళ్ళు తమ లోనికి ఇంకిపోతారు. అరుణాచలేశ్వరుని స్తుతిస్తూ పాడుతారు, ఆడుతారు, తన్మయులవుతారు.
గజాననుడు అనే ఒక ఆయన కొన్ని నెలలు మహర్షి సాంగత్యంలో గడిపాడు. అతడు విష్ణు భక్తుడు. గిరి ప్రదక్షిణ చేస్తూ అతడు భాగవతంలోని గేయాలను పాడుతూ ఆనందంతో పరవశించిపోయేవాడు. మరికొందరు తమ తమ అంతరంగాలను శివానంద లహరిగా, తేవారంగా, తిరుప్పుగళ్గా, అక్షరమణమాలగా బయటకు ప్రదర్శించేవారు. కొందరు తాళాలను, తంబూరాను, మృదంగాన్ని, వయలిన్ని వాయించేవారు. కొందరు పంచాక్షరి మంత్రాన్ని మౌనంగా జపిస్తుండేవారు. ధ్యానమగ్నమై తన్మయమయ్యేవారు. ఆ స్థితిలో భావమంటూ ఏమీ ఉండదు. భావం ఆనందంలో లీనమైపోతుంది. మరొక్కసారి, ఆ స్థితిలో భావము అంటూ ఏమీ ఉండదు. భావము ఆనందంలో లీనమైపోతుంది. అందరికీ ఉపయుక్తం కావలసిన ఆ గిరి ప్రదక్షిణను కొందరు ఏదో క్రొత్తదనాన్ని కోరుకుని గాని, ఉచితంగా ఆహారాన్ని కోరుకుని గాని గుంపులో చేరేవారు. అందువల్ల మహర్షి తమ ఆఖరి సంవత్సరాలలో గిరి ప్రదక్షిణ చేయలేదు అన్నారు ప్రకాశకులు. ప్రకాశకుని మాట. శైవ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు స్తవమేమిటని ఆశ్చర్యపోనక్కరలేదు. నిజానికి శివకేశవులకి భేదమేమీ లేదు. ఈ రెండు తెగలకు వైరభావం లేనే లేదు. ఇప్పుడు కూడా శ్రీ వైష్ణవులు ఆ కొండను సుదర్శనంగా, అంటే భగవంతుని చేతిలోని చక్రంగా భావిస్తారు. గుడిలో కూడా శివుని రూపానికి వెనుక శ్రీ వేణుగోపాలస్వామి విగ్రహం ఉంది. ఆ దేవాలయం భూమి వీరి పేరునే ఉంది కూడా.